KHAMMAM జిల్లా వైరాలోని క్రాంతి జూనియర్ కళాశాలలో ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కళాశాల ప్రాంగణంలో బతుకమ్మ సంబరాలను విద్యా సంస్థల చైర్మన్ వాసిరెడ్డి సునీత పూజ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బతుకమ్మ పండుగ ప్రకృతి పండుగని, కుల మత వర్గ తారతమ్యాలు లేకుండా అందరూ జరుపుకునే పండుగని బతుకమ్మ పండుగని దేశ ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని తెలుగు ఆడబిడ్డలు వేడుకునే పండుగని కొనియాడారు. అనంతరం విద్యార్థినులు రంగురంగుల పూలతో బతుకమ్మ పేర్చి వాటి చుట్టూ నృత్యాలతో బతుకమ్మలు ఆటలు పాడుతూ అలరించారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల చైర్మన్ వాసిరెడ్డి సునీత, డైరెక్టర్ సంక్రాంతి సంయోగిత, కరస్పాండెంట్ సంక్రాంతి రవికుమార్, అధ్యాపకులు నాగలక్ష్మి, చైతన్య, స్పందన, ధనమ్మ, లత, ఎన్ఎస్ఎస్ పిఓ లింగారావు, ప్రిన్సిపల్ కృష్ణారావు, మజీద్, వేణురాము తదితరులు పాల్గొన్నారు.